Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Sindhuja's world. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ కూడా భోగి పండుగ శుభాకాంక్షలు. ఇందాకే లేచాము, పిల్లలు ఫేస్ వాష్ చేసుకుంటున్నారు. ఇంకా నేనైతే పప్పేస్తున్నాను. ఈ రోజు పిండి వంటలు ఏమేమి చేస్తున్నాను, ముగ్గు ఎలా వేస్తాను అని ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను కంపల్సరీ. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూడండి. అయితే చాలా డేస్ అవుతుందండి వీడియో చేయక, ఆల్మోస్ట్ వన్ మంత్ దాటింది కూడా. సో
టూ మంత్స్ దగ్గరలో ఉంది.
చాలా డేస్ అయిందండి, అసలు చాలా డేస్ అయిందండి వీడియో చేసి. అండ్ అసలు ఇంట్రెస్ట్ రావట్లేదండి వీడియోస్ చేయాలంటే. చాలా కష్టపడుతున్నానండి. చాలా కష్టపడి వీడియోస్ చేసి ఇట్లా పెడుతుంటే అసలు వ్యూస్ రావట్లేదండి. ఏమంటారు, కనీసం వ్యూస్ కూడా రావట్లేదు. కానీ చాలామంది అడుగుతున్నారండి, వీడియోస్ చేయట్లేదు ఏంటండి, ఏమైంది అనేసి అడుగుతున్నారు. ఏం లేదండి, అసలు ఏం అసలు ఇంట్రెస్ట్ రావట్లేదండి అసలు వీడియోస్ చేయాలంటే, నేను అసలు వ్యూస్ వస్తలేదు.
Interest
చాలామంది మళ్ళీ ఇంకేమంటున్నారంటే, మీ వీడియోస్ బాగుంటాయి, షార్ట్స్ ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తున్నారు కదా, మీ అవుట్ఫిట్స్ కూడా చాలా బాగా స్టిచ్ చేస్తున్నారు, పెట్టండి వీడియోస్ పెట్టండి మేము చూస్తాము అనేసి అంటున్నారు. కొంతమంది ఏమంటున్నారంటే వ్యూస్ గురించి ఆలోచించొద్దు, నార్మల్గా వీడియోస్ చేసుకుంటూ పోవాలి కానీ వ్యూస్ కోసం చేయొద్దు వీడియోస్ అనేసి అంటున్నారు. అంటే మనకు ఇట్లా అనిపిస్తుంది కదండి, ఒక వీడియోకి ఒక థౌజండ్ వ్యూస్ అన్నా రాకపోతే ఎట్లా అనిపిస్తుంది అండి మనసుకి, చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఇంకా ఇక నుంచి ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇక నుంచి ఈ ఇయర్ ఈ సంవత్సరం అంతా కూడా నేను వ్యూస్ గురించి ఆలోచించకుండా ఓన్లీ నార్మల్గా వీడియోస్ పెట్టుకుంటూ పోతాను. స్టిచ్చింగ్ వీడియోస్ కూడా తీస్తున్నాను, చూడండి వీడియోస్ అయితే చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన ఛానల్ని ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. ఎప్పటి నుంచో కష్టపడుతున్నానండి, అసలు రీచ్ one ఇయర్కి ఎక్కువ అవుతుందండి నిజానికి చెప్పాలంటే.
one year
దాదాపు two years two years two years కాబోతుందండి.
one and half year
అసలు ఇంత కష్టపడుతున్నా అసలు యూజ్ ఉండట్లేదండి. కాబట్టి చేయడానికి ఇంట్రెస్ట్ రావట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే. అందుకే అడుగుతున్నాను, కొంచెం సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇట్లా అయిపోతుంది. పిల్లలు డిస్టర్బెన్స్ అవుతుందండి, సారీ ఏమనుకోవద్దు, ఫేస్ వాష్ చేసుకుంటున్నారు. సో అయితే మీరు చేయాల్సిందల్లా ఒకటేనండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. అండ్ మీ లైక్స్ కామెంట్స్ మాకు ఒక బూస్ట్ అండి, ఫర్దర్గా వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి ప్లీజ్ దయచేసి సపోర్ట్ చేయండి. బాగా సపోర్ట్ చేస్తారండి మా వారు. అండ్ వీడియోస్ పెట్టుకుంటూ పో, వ్యూస్ గురించి ఆలోచించకు, ఈ సంవత్సరం అన్నా చూద్దాం వస్తుందో లేదో ఫలితం అనేసి అంటున్నారు. మా వారు అయితే బాగా సపోర్ట్ చేస్తారు. సో దానికి నాకు చాలా సంతోషంగా ఉంది అలా చెప్పడం.
కానీ వీడియోకి రాదు.
సపోర్ట్ చేస్తారండి మా వారు, కాకపోతే వీడియోస్కి రారు. ఆయనకు కూడా కొంచెం ఉంటాయి కదండి, ఆయన బిజినెస్ చేస్తారు, ఫాల్ సీలింగ్ ఇంటీరియర్ వర్క్ చేస్తారు. సో కాబట్టి ఇక వాళ్ళ వాళ్ళకి ఉంటాయి కదండి, కాబట్టి రారు.
అగో అక్కడ ఇల్లు.
ఇంకైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేస్తున్నాం.
అయితే ఇక్కడ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి మా కాలనీలో అయితే భోగి మంటలు పెట్టారండి. అంటే కాలనీ పెద్దలు ఉంటారు కదండి, సో వాళ్ళందరూ కలిసి భోగి మంటలకి సిద్ధం చేశారండి. అలాగే మా వారు కూడా వెళ్ళారండి. వెళ్ళి అదంతా కూడా షూట్ చేసుకొని వచ్చారనమాట. సో అది కూడా మీకు షేర్ చేస్తున్నాను చూడండి. పాత కష్టాలు కన్నీళ్లు ఆ మంటల్లో వేస్తూ ఈ సంవత్సరం అంతా మీరు సిరి సంపదలతో సుఖ సంతోషాలతో ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి మీ అందరికీ భోగి పండగ శుభాకాంక్షలండి. ఇదిగోండి చూసారా, మా గల్లీలో అయితే అర్లీ మార్నింగ్ ఇంకా ముగ్గు వేయడం అయితే స్టార్ట్ చేశారు. చూసారు కదా, నేనైతే ఇలా సింపుల్ గా వేశాను. ఇంకా మా వారు పిల్లలైతే పూజ చేశారనమాట. ఇంకా నేనైతే బ్రష్ చేసి ఫేస్ వాష్ చేసిన తర్వాత వంట స్టార్ట్ చేశానండి. కారము అయిపోయింది ఫ్రెండ్స్, కాబట్టి మిరపకాయలు మిక్సీ పడుతున్నాను చూడండి. ఇట్లా మంచిగా ఇంట్లో తయారు చేసుకున్న చిల్లీ పౌడర్ మాత్రమే నాకు నచ్చుతుంది కాబట్టి మిక్సీ పడుతున్నాను. బయట కొనుక్కొచ్చిన కారాలు మాత్రం అసలు వెయ్యను. ఏవి కొనుక్కొచ్చినా కారం మాత్రం బయట నుంచి కొనుక్కరానండి. అది కొంచెం టేస్ట్ మారుతుంది ఆ కారం వేసే, కాబట్టి నాకు నచ్చదు. ఇట్లా ఇంట్లో తయారు చేసిన హోమ్ మేడ్ చిల్లీ పౌడర్ అయితేనే వేస్తాను కూరలలో. లేదంటే ఈ మిర్చి ఉన్నాయి కదండి, ఈ మిర్చి మంచిగా తొడిమెలు తీసేసి ఎండబెట్టి పట్టిస్తాను కారము. లేదు అని అంటే ఇంకా మేము ఊరికి వెళ్తాం కదండి అప్పుడప్పుడు, సో అక్కడ నుంచి కారము తెచ్చుకుంటాము. అప్పటికప్పుడే పట్టిస్తారు వాళ్ళు, కాబట్టి ఫ్రెష్గా ఉంటుంది, అందుకని తెచ్చుకుంటాము. ప్రస్తుతానికి కారం అయిపోయిందండి కాబట్టి ఇలా మిక్సీ పడుతున్నాను. మిరపకాయలు కూడా చాలా రేట్లు ఉన్నాయండి. కారం అయిపోయింది, ఊరికి వెళ్ళినప్పుడు తీసుకురావాలి, కానీ ఎప్పుడు వెళ్తామో ఏమో. అయితే మీ ఇంట్లో పండగ స్పెషల్ ఏమేమి వంటలు చేసుకున్నారు, పిండి వంటలు కామెంట్ చేయండి. నేనైతే ఏమీ చేయట్లేను, జస్ట్ పిల్లలు పూరీలు మురుకులా మురుకులు చేయమంటారు కానీ తినరండి మురుకులు.
మురుకులు చేయి, మురుకులు.
చూసారా, మురుకులు చేయ మమ్మీ అనేసి అడుగుతుండు, కానీ తినరు చేసిన తర్వాత.
నేను తింటా. మమ్మీ ఏమైనా టీ షర్ట్ ప్యాంట్ వేసుకుంటా, బాగా వేసుకోవాలి.
మిక్సీ పట్టి తీసుకొస్తాను.
హలో సబ్జా సీడ్స్. మా మమ్మీ అయితే రోజు ఒక జ్యూస్ తాగుతుంది. అవును, for sweeter for sweetness to bananas. ఇది డ్రై ఫ్రూట్స్ dry fruits dry fruits juice సబ్జా.
ఎప్పుడో చెక్క ఉంటుంది మీకు.
ఏమేమి ఉన్నాయంటే బ్లాక్ నువ్వులు, బాదాం, సన్ఫ్లవర్ కాదు, బ్లాక్ సీడ్స్, ఖర్జూరా, sunflower seeds, pumpkin seeds, watermelon seeds, ఇవేంటివి, ఇంకా చియా సీడ్స్, సబ్జా సీడ్స్.
బ్లాక్
అయితే పప్పు చేశానండి. పప్పులోకి ఇక్కడ నేను నువ్వుల చపాతీ చేస్తున్నానండి. యాక్చువల్లీ భోగి పండగ రోజు నువ్వుల రొట్టెలు చేస్తారండి, బట్ నాకు రొట్టెలు చేయడం రాదండి, కాబట్టి ఇక్కడ నేను చపాతీ చేస్తున్నాను. అయితే ఇవి ఎలా చేయాలి అంటే మనము చపాతీలు ఎలా చేసుకుంటామో సేమ్ అలాగేనండి. పొడిపిండికి బదులు ఆయిల్ యూస్ చేశాను. కింది వైపున ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం పెద్దగా ఒత్తిన తర్వాత పైనంగా నువ్వులు వేసుకుంటూ ఒత్తుకోవాలి. తర్వాత కాల్చుకోవాలండి. అంతేనండి, సింపుల్. చాలా సింపుల్ గా జరుపుకుంటామండి ఈ పండుగను. అయితే ఈ సంక్రాంతి పండుగని ఆంధ్ర సైడ్ బాగా జరుపుకుంటారండి. అన్ని రకాల పిండి వంటలు చేసి మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారు. నాకు తెలిసి మన సైడ్ చాలా తక్కువగా సెలబ్రేట్ చేసుకుంటారండి. అంటే మన తెలంగాణ సైడ్ అన్నమాట నేను చెప్పేది. వాళ్ళతో పోల్చుకుంటే మన సైడ్ చాలా తక్కువగా జరుపుకుంటారనమాట. చూసారు కదా, మార్నింగ్ మార్నింగ్ జ్యూస్ తాగుతానని చెప్పాను కదా మీకు ఇంతకుముందు వీడియోలో. సో తాగేసాను నేను, నా పండు, మా చిన్నోడు ఇద్దరం కలిసి తాగాము.
నేను ఎంత నేను ఎంత నేను ఎంత ఒకటా ఆహా two glasses మొత్తం కేజీ ఉంటుంది.
పాపను తాగమంటే తాగలేదు. Glass one and half one and half glass తాగిండు చిన్నోడు. నేను ఒక గ్లాస్ తాగిన, చిన్నోడేమో వన్ అండ్ హాఫ్ గ్లాస్ తాగిండు. సో మార్నింగ్ అయితే నేను అదే తాగుతాను, ఇంకేం తినను. కానీ ఈరోజు కొంచెం తిన్నా, తాగిన తర్వాత కొంచెం పప్పు వేసుకొని రైస్ తిన్నా అనమాట. నాకు చాలా ఇష్టం పప్పు కాబట్టి ఇంకా తినేసాను. ఇంకా చూద్దాము మధ్యాహ్నం ఆకలి అవుతుందో లేదో తెలియదు, చూద్దాం. ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు తినేద్దాము. ఇంకా
అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఈడ తీస్తుంది.
సో వీళ్ళైతే తింటున్నారు. సో పిల్లలు అయితే తింటున్నారు చూడండి. ఇదిగోండి పిల్లలు తింటున్నారు. ఇంకా మేమైతే తినేసాం అనమాట. ఇప్పుడు మమ్మీ ఫోన్ చేసింది రమ్మని చెప్పి.
మమ్మీ కాదు అమ్మమ్మ.
నీకు అమ్మమ్మరా, నాకు మమ్మీ. మమ్మీ అయితే రమ్మన్నదండి. అక్కడ వెళ్దాము, అక్కడ ఏం చేస్తున్నారో చూద్దాము, అమ్మ వాళ్ళు ఏమేం చేస్తున్నారు అనేవన్నీ కూడా మీకు చూపిస్తాను. Stay tune. First నుంచి చెప్తున్నాను, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. డెఫినెట్గా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత కలుద్దాము. ప్రస్తుతానికైతే మురుకులు చేస్తున్నామండి.
మస్తుగా అయితే
ఇందాకే వచ్చినాము, మమ్మీ వాళ్ళు స్టార్ట్ చేసారు మురుకులు చేయడము. ఇంక ఇదైతే అయిపోవచ్చిందనమాట. అంటే స్టార్ట్ చేసి చాలాసేపు అవుతుందండి. ఇంక ఇదైతే అయిపోవచ్చిందనమాట. సో దీని తర్వాత ఇంకా పూరి పూరీలకైతే పిండి తడుపుతుందా మమ్మీ.
ఏ కవర్ అడితే పోరియా
ఏం చేస్తున్నావు?
చేగోళ్ళు చేగోళ్ళు
అది అది చేస్తుంది చేకోడి లెక్క
చేగోలు మీన్స్
చేకోడి టైప్
మర్చిపోయాను.
నో చేగోలే
చేగోళ్ళు అంట అవి, ఏందో మరి చేగోళ్ళు అంట అండి అవి.
ఇది
కొంచెం దొడ్డుగా వచ్చినాయి చూడండి, మందంగా వచ్చినాయి.
రేపు చూసిన బాగా.
మరి ఆగి ఫోటో తీసి మరీ చూపిస్తుండు. టేస్ట్ టేస్ట్ చేస్తుండు, చూద్దాం ఎలా ఉన్నాయో.
How is it అందరు రాకేష్?
వేసే అవి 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 ఇవి అవన్నీ ఏం కాదు, కాలుతాయి.
అక్కడ నములుతుంటే ఇక్కడ సౌండ్ వస్తుంది.
అవే అవే కాలుతాయి ఇక.
చూడు.
ఎట్లున్నాయి రాకి?
బాగున్నాయి కదా ఈసారి?
అవును, ఈసారి నాకు బాగా నచ్చినాయి. చూసారండి ఈ వంట నేను వత్తాలంట.
ఒక్కడు కూడా వస్తలేదు. అప్పుడే వస్తాలంట.
ఇదిగో ఇగో ఇవన్నీ కూడా చెల్లి ఒత్తిందండి.
కారం తక్కువ
నెక్స్ట్ ఇవి ఇవి నేను అనమాట, నేను ఒత్తాలి.
కాలు పెట్టి దాటకమ్మా.
తను అన్నం తినలేదు కాబట్టి ఆకలి అవుతుందంట.
రొచ్చులే రొచ్చులే రొచ్చయింది, పిండి రొచ్చయింది.
చూడు బాబా, అక్కడ పోతుందంటే చెప్తుంది చూడే.
ఆకలి అవుతుందట, అందుకే నన్ను ఒత్తమంటుంది, ఒత్తుతా. మా మమ్మీ అయితే ఇక్కడ పూరీలు చేస్తుంది, పూరికి పిండి తడుపుతుంది.
చూస్తారు కదండి, ఇవన్నీ అయిపోయేసరికి దగ్గర దగ్గర ట్వెల్వ్ అయిందండి.
సో
సో ఇంకా ఆ మురుకులన్నీ చేసిన తర్వాత కొన్ని అప్పాలు చేసినాము అండ్ కొన్ని పూరీలు కూడా చేసినామండి. మొత్తానికైతే పిండి వంటలన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. కంప్లీట్ అయిపోయేసరికి ట్వెల్వ్ అయిందండి.
ఇంకా.
ఇంకా అయిపోయిన తర్వాత అక్కడ నుంచి అయితే మళ్ళీ ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చే టైంలో మమ్మీ వాళ్ళు కూడా ముగ్గేశారండి. సో అది కూడా ఒక క్లిప్ తీసుకున్నాను మీకు చూపించాలని చెప్పేసి. సో అది కూడా ఒకసారి అయితే చూడండి. పెద్ద చెల్లి చిన్న చెల్లి ఇద్దరు కలిసి ముగ్గేశారండి. వేసిన వన్ అవర్ కి కుక్కలు మొత్తం పాడు చేసినాయి, కానీ బాగా చేసిర్రండి ముగ్గు అయితే. సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదండి, ఇక్కడతో అయితే ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.